నమస్తే, welcome to 3T TV.
Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు నెల మొదటి వారం లోపు పెన్షన్ పెంచే విషయంలో నిర్ణయం తీసుకోకపోతే ఆగస్టు 13న జరగబోయే వికలాంగులు చేయూత పెన్షన్దారుల గర్జనతో రాష్ట్ర ప్రభుత్వం గద్దె దిగే పరిస్థితులు ఉత్పన్నమవుతాయనే విషయాన్ని గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా. 4000 పెన్షన్ వికలాంగులకు 6000 పెంచుతామని, 2000 పెన్షన్ వృద్ధులు వితంతులు మొత్తం చేయూతదారుల పెన్షన్లోను 4000 పెంచుతామని, బడ్జెట్ తెలంగాణలో బాగున్నదని, అటు సూర్యుడు ఇటు మొలిసినా ఇటు సూర్యుడు అటు మొలిసినా పెన్షన్ పెంచి తీర్థమని, ఈ నెలలో ఓట్లేయండి, వచ్చే నెలలో పెన్షన్ పెంచి తీర్థమన్న రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 19 నెలలు దాటి 20 నెలలు రాబోతున్నాయి. ఈ 20 నెలల కాలంలో ఇప్పటికే ఒక్కొక్క పెన్షన్ పొందే పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు, పెన్షన్ వస్తేనే బతికే వాళ్ళు 50 లక్షల మంది ఒక్కొక్కరు నెలకు 2000 రూపాయలు నష్టపోతే దాదాపు 20 నెలలుగా ఒక్కొక్కరు 40,000 నష్టపోయారు. మొత్తం ఈ 20 నెలల కాలంలో మొత్తం పెన్షన్ కోసం ఖర్చు పెట్టాల్సిన 20,000 కోట్లు, అంటే నెలకు 1000 కోట్ల రూపాయలు దారి మళ్లించి పేదల డబ్బులను, పెన్షన్ మీదనే ఆధారపడి బతికే పెన్షన్దారుల పేదల డబ్బులు తీసుకెళ్ళి రుణమాఫీ పేరుతో భూములున్నోళ్లకు భూస్వాములకు కట్టబెట్టడం జరిగింది. అంటే అత్యంత పేద వర్గాలను దోషి భూములున్నోళ్లకు పెట్టడం అంటే ఇంతకంటే దారుణం, మోసం మరొకటి ఉండదని గుర్తు చేస్తున్నా నేను. ఇంత మోసం పెన్షన్దారుల పట్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నప్పటికీ ప్రతిపక్షాలు ఆ మోసాన్ని ఎండగట్టడంలో, పెన్షన్ పొందే పేద వర్గాల పక్షాన గట్టిగా నిలబడడంలో పూర్తిగా నిర్లక్ష్యం వీలు చెందడం జరిగింది. ఇట్లాంటి పరిస్థితుల్లోనే మేము గడిలో నుండి వచ్చిన వాళ్ళం కాము, మేము బంగ్లా నుండి వచ్చిన వాళ్ళం కాము, మేము పేద కుటుంబంలో వచ్చిన వాళ్ళం కాబట్టి పేదలకు దక్కాల్సిన పెన్షన్లను ఉన్నత వర్గాలకు సంబంధించిన భూములు ఉన్న వాళ్ళు కట్టబెడుతుంటే ఇక చూస్తూ ఊరుకోమని చెప్పడం కోసమే పెన్షన్దారుల పక్షాన, ముఖ్యంగా వికలాంగుల పక్షాన, చేయూత పెన్షన్ పొంది జీవనాధారం కొనసాగించే వాళ్ళందరి పక్షాన తాడో పేడో తేల్చుకోవడం కోసమే ఆగస్టు 13న హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన నిర్వహించబోతున్నాం. ఎల్బీ స్టేడియంలో పెట్టే ఉద్దేశం ఏంటంటే ఏ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే ప్రమాణ స్వీకారం చేసిందో అదే ఎల్బీ స్టేడియంలో రేవంత్ రెడ్డి గారే చెప్పారు, ఈ నెలలో ఓట్లేయండి, అధికారంకి వచ్చిన నెల నుంచే అమలు చేస్తామని చెప్పి. కానీ అధికారంలోకి వచ్చింది డిసెంబర్లో అయితే, ప్రమాణ స్వీకారం చేసింది ఎల్బీ స్టేడియంలో అయితే, ఆ ఎల్బీ స్టేడియంలోనే 20 నెలలుగా మీరు నమ్మకద్రోహం చేస్తున్నారు. చేతనైతే ఇప్పటికైనా పెన్షన్ పెంచివ్వండి, లేదా చేత కాకపోతే తప్పుకొని ఇంట్లో కూర్చోండి, రాజీనామా చేయండి అని చెప్పి గట్టిగా నిలదీయడం కోసమే, గట్టిగా హెచ్చరిక చేయడం కోసమే, ఒక్క మాటలు చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారి సర్కార్తో తాడోపేడో తెలుసుకోవడం కోసమే లక్షల మందితో మహాగర్జన నిర్వహించబోతున్నాం. ఆ మహాగర్జనను స్వచ్ఛందంగా తరలి రండి అని చెప్పడం కోసమే, కోరడం కోసమే అన్ని జిల్లాల్లో, జిల్లా కేంద్రాల్లో సన్నాహ సదస్సులు జరుగుతున్నాయి. అందులో భాగమే ఈరోజు ఇక్కడ నాగర్ కర్నూలులో జరిగింది. ఏది ఏమైనా స్వచ్ఛందంగా తరలి రండి. పెన్షన్ పెంపు సాధన కోసం జరిగే పోరాటం కనుక ఎవరెవరైతే ఇప్పటివరకు మోసపోయారో, నష్టపోయారో ఇక ముందు మోసపోకుండా నష్టపోకుండా ఉండడం కోసమే చలో హైదరాబాద్ మీటింగ్ జరగబోతుంది కనుక ఖచ్చితంగా వికలాంగులు, చేయూత పెన్షన్ పరిధిలోకి వచ్చే ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ సొంత ఖర్చులతోటే వాళ్ళ సొంత వాహనాలు ఏర్పాటు చేసుకొని వచ్చేటప్పుడు భోజనాలు, అదే సమయంలో మంచినీళ్ళు ఏర్పాటు చేసుకొని హైదరాబాద్ నగరానికి తరలి వచ్చి.